హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడు నాలుగు పుంజులు సేల్స్ కోసం పెడుతున్నాను చూడండి. ఈ నాలుగు పుంజులు వచ్చేసి మంచి క్వాలిటీ పుంజులు ఫ్రెండ్స్, మంచి కత్తికాలు పుంజులు, మంచి ఫైటర్స్ కూడా. ఈ సంక్రాంతికి తయారు చేసేసుకోవచ్చు, ఓకేనా. కలర్స్ కూడా మంచి కలర్స్ చూడండి. ఇది ఇది కాకిది, ఓకేనా. కాకిడాగ కిందకే వస్తుంది అనుకుంటాను, కాకిడాగ కిందకి రాదు ఫ్రెండ్స్, కాకి ఇది, ఓకేనా. ఫుల్ బ్లాక్, కొంచెం లైట్గా పైన వచ్చేసి కొంచెం కలర్ ఉంది. ఒక్కొక్కటి వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి ఒక రెండున్నర కిలో వెయిట్ ఉంటాయి ఫ్రెండ్స్. అన్నీ కూడా పది నెలలు వయసు, ఓకేనా. నాలుగు పుంజులు ఉన్నాయి సేల్స్ కోసం, పది నెలలు వయసు కలిగినట్టు. ఇది వచ్చేసి రెండో పుంజు. రెండోది వచ్చేసి ఇది కోడి కాకిడాగ అంటారు చూడండి, అది. ఇది అన్నీ కూడా మంచి సైజులు, మంచి కలర్స్ కూడా. ఐదు ఐదు కలర్స్ ఉన్నాయి, సారీ నాలుగు నాలుగు కలర్స్ ఉన్నాయి. ఇందులో వచ్చేసి ఇప్పటికి ఇది రెండోది, ఇది ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు మూడోది కూడా చూపిస్తాను. అన్నీ కూడా రెండున్నర కేజీ పైన ఉంటాయి. అన్నీ కూడా మంచి స్పీడ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి కోళ్ళు మంచి క్వాలిటీ ఉన్నాయి. ఇది వచ్చేసి మూడోది. ఇది వీటన్నిటిలో కన్నా ఎక్కువ హైట్ కలిగింది. ఇది బాగా హైట్ ఉండేది ఇది ఒకటే. హెవీ హెవీ సైజ్ ఇది, హెవీ హైట్, ఎక్కువ హైట్ కావాలంటే అదే ఇరవై నాలుగు ఇరవై ఐదు హైట్ వస్తుంది కదా, అదే ఇది. ఇది మూడోది. ఇది ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. మొత్తం నాలుగు పుంజులు కలిపేసి నేను మీకు ఈ నాలుగో పుంజు కూడా చూపిస్తాను చూడండి. ఇది మూడు అయింది ఇప్పటికి, ఓకేనా. ఇప్పుడు నాలుగో పుంజులు కూడా చూపిస్తాను మీకు. అన్నీ కూడా మంచి నాలుగు వచ్చేసి నాలుగు కలర్లు ఉన్నాయి, మీకు మంచి సైజులు కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసి నాలుగోది చూసుకోండి.
అన్నీ కూడా మంచి ఫైటర్సే ఫ్రెండ్స్. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ట్రాన్స్పోర్టు ఎక్కడికైనా ఇస్తానండి, కానీ ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మాత్రం మీరు పెట్టుకోవాలి. ఓకేనా? నాలుగు పుంజులు కలిపేసి నేను టెన్ థౌజండ్కి ఇస్తానండి, పదివేలకి ఇస్తాను. నాలుగు కలిపి పదివేలకి ఇస్తాను. ఓకేనా? ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. రేపు ట్రాన్స్పోర్ట్ అనేది ఇచ్చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.